ఇప్పటి వరకు మన ప్రభుత్వం వచ్చాక 59 వేలు ఇది కూడా ఇద్దాం. సంవత్సరాల క్రితం వారు చనిపోతే ఆవిడకి 2 సంవత్సరాల తర్వాత మన ప్రభుత్వం ఇస్తుంది. అమ్మా, ఇలాంటిది 1,08,000 మందికి రాష్ట్రంలో పెద్ద ఎత్తున జరిగింది. ఈరోజు సింగరాయకొండలో నేను పంపిణీ చేస్తే ఒక ఆవిడ చెబుతుంది, 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అవుతుంది భర్త చనిపోయినాయి. మన నియోజకవర్గంలో 795 మందికి, జిల్లాలో 5,111 మందికి కూడా ఈరోజు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. చెప్పిన మాట ప్రకారం 4,000, 6,000, 10,000, 15,000 పెన్షన్ల పని మా ప్రభుత్వం అందజేస్తూ ఉంది. ఎక్కడా రాజీ పడలేదు. తల్లికి వందనం కూడా ఎంతమంది పిల్లలుంటే అంతమంది కూడా మేము ఇవ్వడం జరిగింది. రేపు అన్నదాత సుఖీభవ 7,000 రూపాయలు తొలి విడత రైతుల ఖాతాల్లో దర్శిలోనే ముఖ్యమంత్రి గారు జమ చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని అమలు చేయబోతున్నాం. ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం కూడా మేము అమలుపరుస్తూ ఉన్నాం. టైటిల్ డీడ్ చట్టం రద్దు చేసాం. నిరుద్యోగులకి డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నాం. స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఉద్యోగాలు కల్పించబోతా ఉన్నాం. అదేవిధంగా మనకి ఈ రోజున నిరుద్యోగ భృతిని కూడా త్వరలో ఇవ్వబోతా ఉన్నాం. ప్రతి హామీని మేము అమలుపరుస్తూ ఉన్నాం. ఈ నెలలో అయితే 3 ఎప్పటి నుంచి ఆగిపోయినటువంటి మహిళలకి స్పౌజ్ పెన్షన్లు, అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు ఈరోజు ప్రయాణం పెడతా ఉన్నాం. ఇదే విధంగా ఎక్కడా కూడా రాజీ పడకుండా అభివృద్ధిని, సంక్షేమాన్ని అమలుపరుస్తున్నాం.